Good morning daddies, good morning. మనం మన కాయిన్ని ఇంటర్నేషనల్గా క్రిప్టో బేస్డ్ కమ్యూనిటీస్ ఉన్నాయి, ట్రేడింగ్ బేస్డ్ కమ్యూనిటీస్లోను మిగతా మాధ్యమాల్లోనూ, అంటే క్రిప్టో కాయిన్ పబ్లిసిటీ అని క్రిప్టో బేస్డ్ కమ్యూనిటీస్ ఉంటాయి. వాటిల్లో అంటే ట్రేడింగ్ చేసేవాళ్ళు వాటిల్లో మన తాలూకా యాడ్స్ని, మన పబ్లిసిటీని, మన కాయిన్ తాలూకా ప్రాముఖ్యతని, మనం యూటిలిటీలో ఎలా వాడతాం అనేది వీటి మీద ఈ రోజు నుంచి పబ్లిసిటీ స్టార్ట్ చేస్తున్నాం. అంటే అది మనకు కనిపించదు, అంటే మనం చూసేది కాదు. ట్రేడర్సు అలాగే ఇంటర్నేషనల్గా క్రిప్టో మీద అవగాహన ఉన్న వాళ్ళకి చేరేటువంటి కొన్ని మాధ్యమాలు ఉన్నాయి, వాటిల్లో పబ్లిసిటీ చేస్తున్నాం. అదే మెయిన్ అన్నమాట. మన కమ్యూనిటీ వచ్చింది, ఈ కమ్యూనిటీ తోటి అంటే అవుట్ సైడ్ కమ్యూనిటీ కొంత వచ్చింది కాబట్టి దీంతో ఈ పబ్లిసిటీని స్టార్ట్ చేస్తున్నాం. అది ఈ రోజు నుంచి మొదలవుతుంది. ఇదే నేను మనం మీకు చెప్పాను, ముందు కమ్యూనిటీ రావాలి, తర్వాత దాని దగ్గర ఎలా పబ్లిసిటీ చేయాలి, ఎలా తీసుకెళ్లాలో మళ్ళీ ఇది సెకండ్ స్టెప్ స్టార్ట్ చేస్తామని చెప్పేసి అదే ఈ రోజు నుంచి మొదలవుతుంది. అలాగే మన కాయిన్ యూటిలిటీకి కావలసిన అన్ని వనరులు, అంటే సాఫ్ట్వేర్ వనరులు అన్నీ కూడా నేను ఇంకొక వైపుని తయారు చేసుకుంటూ వెళ్తున్నాను. ఈ రెండింటిని బేస్ చేసుకుని మన కాయిన్ అత్యుత్తమ స్థాయికి తీసుకెళ్లే విధానాన్ని తీసుకొస్తున్నాను. కాబట్టి మీరందరూ జాగ్రత్తగా ఫాలో అవ్వండి. కాయిన్ అనేది ఎక్కడైనా అక్కడైనా సేవ్ చేసి ఉంచుకో ఉంచుకోవడంలో మంచి ఉపయోగం ఉంటుంది. రేటు పెరిగినప్పుడు అమ్ముకోవడం, తక్కువ రేటులో ఉన్నప్పుడు కొనుక్కోవడం అనేది క్రిప్టో ట్రేడింగ్లోనూ ఉన్న ప్రధాన అంశము. కాబట్టి తక్కువగా ఉన్నప్పుడే కూడబెట్టుకొని ఉంచుకోండి. తర్వాత ఈ వన్ పర్సెంట్ అనేది కూడా రెడీ చేస్తున్నాను. అది కూడా ఇప్పుడు అంటే అది ఇప్పుడు నేను రేపు ఎల్లుట్లో మీకు దాని వివరాలు, దాని సమయం మీకు ఇచ్చి ఆ కాయిన్స్ని కూడా మీరు ఎలా తీసుకువెళ్ళాలి వగైరాలన్నీ మీకు వివరంగా చెప్తాను. కాయిన్ పంపించుకున్నప్పుడప్పుడు గ్యాస్ ఫీజు ఉంటుంది. ఆ గ్యాస్ ఫీజుని ఒక్క కాయిన్ పంపించినా, ఒక లక్ష కాయిన్స్ పంపించినా దాని ఫీజు ఒకేలా ఉంటుంది. అది అది చూ అది ఎలాగా ఏంటి అనేది కూడా నేను మీకు చెప్తాను. మామూలుగా కూడా ఒక దగ్గర నుంచి ఒకటి దగ్గర పంపించినప్పుడు అన్ని ఎక్స్చేంజ్లు కూడా గ్యాస్ ఫీజు ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా గ్యాస్ ఫీజు ఉంటుంది. మీ కాయిన్స్ని ఎక్స్చేంజ్లో పెట్టుకోవడానికి గ్యాస్ ఫీ ఉంటుంది, అది మీరు చెల్లించుకోవాల్సి ఉంటుంది. అది చిన్న అమౌంట్లో ఉంటుంది, చిన్న చిన్న అమౌంట్లు అవి. ఒకసారిలో ఎన్ని పంపించినా ఒకటే ఫీజు అనమాట. ఒకటి పంపించినా, లక్ష పంపించినా, అంతకంటే ఎక్కువ పంపించినా ఒకటే ఫీ ఉంటుంది. అది ఇది గమనించాలి. కాబట్టి నేను ఈ మధ్యకాలంలో మాట్లాడలేదు, ఏ వాయిస్లు ఇవ్వలేదని కొంతమంది అడుగుతున్నారు. సంతోషం, అంటే గుర్తుపెట్టుకొని అడుగుతున్నందుకు. అయితే నేను ఈ వర్కుల్లోనూ నా తాలూకు వ్యక్తిగతమైన ఆరోగ్య లేదా నా వ్యవహారాల్లోనూ ఉన్నాను. అలాగే ఈ సాఫ్ట్వేర్ పనిలో కూడా బిజీగా ఉన్నాను. కాబట్టి ఇప్పుడు వాయిస్ ఇవ్వడం అనేది ప్రధాన అంశం కాదు, పని చేసుకుంటూ వెళ్ళడమే ప్రధాన అంశం అని నేను చేసుకుంటూ వెళ్తున్నాను. అలాగే మీరు ఎనీ అకౌంట్ అంటే నీకు నువ్వే తోడు education account, higher education account, లేకపోతే కారు గెలుచుకున్న వాళ్ళు, బండి సెల్ గెలుచుకున్న వాళ్ళు, ఎవరిది మీరు మెర్జ్ చేసుకున్నా ఆ కాయిన్స్ మీకు ట్రాన్స్ఫర్ అవుతాయి. అంటే మీ అకౌంట్లోనికి వచ్చేస్తాయి అన్నమాట. అవి అవి మీరు మెయిన్ అకౌంట్ తెచ్చుకోవచ్చు. ఏ అకౌంటు మెర్జ్ చేసుకున్నా నో ప్రాబ్లం, చేసుకోవచ్చు. మరికొన్ని విషయాలు మళ్ళీ నేను తర్వాత చెప్తాను. Thank you. ఈ వర్కులన్నీ చేసుకొస్తున్నాను కాబట్టి ఇక మీద నుంచి మన తాలూకు అభివృద్ధి క్రమేపీ పెరుగుతూ ఉంటుంది. కాయిన్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఇంటర్నేషనల్గా క్రిప్టో ట్రేడర్స్ కమ్యూనిటీలో పబ్లిసిటీ ఈ రోజు నుంచి ప్రారంభించాను. Thank you, thank you all.